నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. మరో 2 నెలలు గడిచాయి. గాజు వస్తువులతో ప్రదర్శనకు ఉంచిన బీరువా కారణంగా ఎక్కువ మంది కొనుగోలుదారులు దుకాణానికి వస్తున్నారు. ఇంకా 6 నెలలు పనిచేస్తే తాను స్పెయిన్కి తిరిగి వెళ్ళి 20 గొర్రెలతో పాటు మరో 20 గొర్రెలను కొనుక్కోగలనని యువకుడు అంచనా వేశాడు. ఈ విధంగా సంవత్సరంలోపే తన మందను రెట్టింపు చేసుకున్న వాడవుతాడు. అంతే కాకుండా ఇప్పుడు వాళ్ళ భాష మాట్లాడగలడు కాబట్టి అరబ్బులతో కూడా వ్యాపారం చేయగలుగుతాడు. బజారులో ఆ రోజు తర్వాత అతడికి ఉరిం తురీంలను ఉపయోగించే అవసరం రాలేదు. వ్యాపారికి మక్కా యాత్ర మాదిరిగానే తనకు ఈజిప్టు ఇప్పుడు అందని కల. ఏదేమైనా యువకుడు తన పనిలో సంతోషంగా ఉన్నాడు. విజయుడుగా టారిఫాలో అడుగుపెట్టే రోజు గురించి మాత్రమే ఇప్పుడు అతడు నిరంతరం ఆలోచిస్తున్నాడు. నీకు ఏం కావాలో నీకు ఎప్పుడూ తెలిసి ఉండాలి అని వృద్ధరాజు చెప్పాడు. యువకుడికి అది తెలుసు. ఇప్పుడు దానిని నిజం చేసుకోవటానికి కృషి చేస్తున్నాడు. పరాయి దేశంలో అడుగుపెట్టి ఒక దొంగతో దోచుకోబడి ఏ పెట్టుబడి లేకుండా మునుపటి కంటే రెట్టింపు మందను పొందటమే తన నిధి ఏమో! తన పట్ల తనకి గర్వంగా ఉంది. గాజు వస్తువులతో వ్యాపారం ఎలా చేయాలో, పదాలు లేని భాషను, ఇంకా శకునాల వంటి కొన్ని ముఖ్యమైన విషయాలు అతడు నేర్చుకున్నాడు. కొండ ఎక్కిన తర్వాత తేనీరు దొరికే ఏదైనా చక్కటి ప్రదేశం లేకపోవడం గురించి ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడం ఒక మధ్యాహ్నం యువకుడు విన్నాడు. శకునాలను గుర్తించడానికి అలవాటు పడిన యువకుడు వ్యాపారితో మాట్లాడాడు. కొండనెక్కిన వారికోసం తేనీరు అమ్ముదాం. ఇక్కడ చాలా చోట్ల తేనీరు దొరుకుతోంది కదా అన్నాడు వ్యాపారి. కానీ మనం గాజు పాత్రలలో టీ అమ్ముదాం. ప్రజలు తేనీటిని ఆస్వాదించడమే కాకుండా వారికి గాజు పాత్రలు కూడా కొనాలనిపిస్తుంది. అందం మనుషులను ఎంతగానో ఆకర్షిస్తుందని నేను విన్నాను. అప్పటికి వ్యాపారి మిన్నుకున్నాడు. కానీ ఆ మధ్యాహ్నం ప్రార్థన చేసి దుకాణం మూసివేసిన తర్వాత అతడు యువకుడిని పిలిచి తనతో కూర్చోబెట్టుకుని అతడికి హుక్కా ఇచ్చాడు. నువ్వు దేనికోసం వెదుకుతున్నావు? ముసలి వ్యాపారి అడిగాడు. ఇంతకు ముందే నీకీ విషయం చెప్పాను. నేను తిరిగి గొర్రెలను కొనుక్కోవాలి. దానికోసం డబ్బు సంపాదించాలి. వ్యాపారి హుక్కా పాత్రలో మరో 2 బొగ్గులు వేసి గొట్టంతో గట్టిగా ఒక దమ్ము పీల్చాడు.
నేను ఈ దుకాణం పెట్టి 30 సంవత్సరాలు అయింది. గాజు వస్తువులలో మంచిది, మంచిది కాని దానితో పాటు వాటి గురించి తెలుసుకోవలసిందల్లా నేను తెలుసుకున్నాను. నాకు వాటి గుణగణాలన్నీ తెలుసు. మనం గాజు పాత్రల్లో తేనీరు అమ్మితే దుకాణం పెరుగుతుంది. అప్పుడు నేను నా జీవిత విధానాన్ని మార్చుకోవాలి. అది మంచిదే కదా! నేను ఇప్పుడున్న వాటికి అలవాటు పడిపోయాను. నువ్వు రాకముందు నా మిత్రులు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బాగా ధనికులు కావడానికి లేదా దివాలా తీయటాన్ని తలుచుకుని నేను ఇదే ప్రాంతంలో కుళ్ళిపోతూ సమయం వృధా చేసుకుంటున్నానని భావించేవాడిని. అది నన్ను చాలా విచారగ్రస్తుడిని చేసింది. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితులు మరీ అంత దారుణంగా లేవని అనిపిస్తుంది. దుకాణం ఖచ్చితంగా నేననుకున్నంత పరిమాణంలోనే ఉంది. నేను మార్పును ఎదుర్కోలేను కాబట్టి నాకు దేనినీ మార్చాలని లేదు. ప్రస్తుతం నేనున్న పరిస్థితికి నేను అలవాటు పడ్డాను. ఏం బదులివ్వాలో యువకుడికి తెలియలేదు. వ్యాపారి ఇంకా ఇలా అన్నాడు. నువ్వు నిజంగా నా పాలిట వరానివి. ఇంతకు ముందెన్నడూ చూడనిది ఈ రోజు నేను అర్థం చేసుకున్నాను. విస్మరించిన ప్రతి వరమూ శాపం అవుతుంది. నాకు జీవితంలో ఇంకేమీ వద్దు. కానీ సంపద వైపు, నేను ఇంతకుముందు చూడని క్షితిజం వైపు చూసేలా నువ్వు నన్ను ఒత్తిడి చేస్తున్నావు. వాటిని చూసిన తర్వాత, నాకున్న అవకాశాలను గుర్తించాక, నువ్వు రాకమునుపు వ్యధ చెందిన దానికంటే ఇప్పుడు ఎక్కువ వ్యధ చెందుతాను. ఎందుకంటే నేను సాధించగలిగిన విషయాలు తెలుసుకుని అలా చేయడం ఇష్టంగా లేకపోవడం నాకు బాధను కలిగిస్తుంది. టారిఫాలో రొట్టెలు అమ్మే వ్యక్తితో ఏమీ అనకుండా మిన్నకుండడం మంచిదే అయ్యిందని యువకుడు తనలో తాను అనుకున్నాడు. సూర్యుడు అస్తమిస్తూ ఉండగా వాళ్ళిద్దరూ హుక్కా పీలుస్తూ కూర్చున్నారు. వాళ్ళిద్దరూ అరబ్బీ భాషలో మాట్లాడుకుంటున్నారు. అలా మాట్లాడగలుగుతున్నందుకు యువకుడికి గర్వంగా ఉంది. ప్రపంచంలో నేర్చుకోదగినవన్నీ తన గొర్రెలు నేర్పగలవని ఒకనాడు అతడు అనుకున్నాడు. కానీ అవి అతడికి అరబ్బీ భాషను ఎన్నటికీ నేర్పగలిగేవి కావు. ముసలి వ్యాపారిని చూస్తూ గొర్రెలు నేర్పలేనివి ప్రపంచంలో ఇంకా ఎన్నో విషయాలు ఉండి ఉంటాయనుకున్నాడు యువకుడు. నిజానికి అవి నిరంతరం తిండి, నీళ్ల కోసం చూస్తుంటాయి. బహుశా అవి నేర్పటం లేదేమో, తానే వాటి నుంచి నేర్చుకుంటున్నాడేమో! మాక్తూబ్ చివరికి వ్యాపారి అన్నాడు. అంటే ఏమిటి? నువ్వు దీనిని అర్థం చేసుకోవాలంటే ఈ దేశంలో పుట్టాలి. బహుశా నీ భాషలో దీన్ని తథాస్తు అంటారేమో జవాబిచ్చాడు. హుక్కా పాత్రలోని బొగ్గులను ఆర్పేసి గాజు పాత్రల్లో తేనీటి అమ్మకాన్ని మొదలుపెట్టవచ్చని యువకుడితో అన్నాడు వ్యాపారి. ఒక్కొక్కసారి నదీ ప్రవాహాన్ని బట్టి ఉంచడం సాధ్యం కాదు.
గుట్ట ఎక్కి పైకి వచ్చేసరికి మనుషులు అలసిపోయేవారు. అయితే అక్కడ తాజాదనాన్ని నింపే పుదీనా తేనీరు అమ్మే గాజు వస్తువుల దుకాణం చూసి అందమైన గాజు పాత్రల్లో ఇచ్చే తేనీరు తాగడానికి వాళ్ళు దుకాణంలోకి అడుగు పెట్టేవారు. మా ఆవిడకి ఈ ఆలోచన ఎప్పుడూ రాలేదు అన్నాడొకడు. ఆ రోజు రాత్రి అతనింటికి అతిథులు విందుకు రాబోతున్నారు. అందుకని అతడు కొన్ని గాజు పాత్రలు కొన్నాడు. ఆ గాజు పాత్రల అందానికి అతిథులు చకితులవుతారు. గాజు పాత్రలో తేనీరు ఎప్పుడూ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే గాజు పాత్రలో దాని వాసన అలాగే ఉంటుంది అని రెండవ వ్యక్తి అన్నాడు. గాజు పాత్రలకి అద్భుతమైన శక్తులు ఉంటాయి కాబట్టి వాటిని తేనీరు కోసం ఉపయోగించడం ప్రాగ్దేశాల సాంప్రదాయమని మూడవ వ్యక్తి అన్నాడు. అనతి కాలంలోనే ఆ వార్త అంతటా వ్యాపించింది. ఎంతో కాలంగా ఉన్న ఒక దుకాణం వ్యాపారంలో కొత్తగా ఏదో చేస్తోందని, అది చూడాలని ప్రజలు తండోపతండాలుగా గుట్టనెక్కసాగారు. గాజు పాత్రల్లో తేనీరు అమ్మే దుకాణాలను ఇతరులు కూడా తెరిచారు. కానీ అవి గుట్టపైన లేవు కాబట్టి వాటి వ్యాపారం అంతగా లేదు. చివరికి వ్యాపారి మరో ఇద్దరు పనివాళ్లను పెట్టుకోవలసి వచ్చింది. అతడు గాజు పాత్రలతో పాటు పెద్ద ఎత్తున తేయాకు పొడిని దిగుమతి చేసుకోసాగాడు. కొత్త వాటి పట్ల మోజు ఉండే స్త్రీ పురుషులు అతడి దుకాణానికి రాసాగారు. ఈ విధంగా నెలలు గడిచిపోతున్నాయి. సూర్యోదయం కాకముందే యువకుడు నిద్రలేచాడు. ఆఫ్రికా ఖండంపై అతడు అడుగుపెట్టి 11 నెలల 9 రోజులు గడిచాయి. ఆ రోజు కోసమని ప్రత్యేకంగా కొనుక్కున్న తెల్లటి అరబ్బీ దుస్తులు వేసుకున్నాడు. తలమీద ఒక బట్ట వేసుకుని అది చెదిరిపోకుండా ఒంటె చర్మంతో తయారు చేసిన వృత్తాకారపు పట్టీని పెట్టుకున్నాడు. తన కొత్త చెప్పులను తొడుక్కుని నిశ్శబ్దంగా కిందికి దిగాడు. నగరం అంతా నిద్రమత్తులోనే ఉంది. ఒక రొట్టె ముక్క తీసుకుని గాజుపాత్ర నుంచి వేడిగా తేనీరు తాగాడు. ఆ తర్వాత సూర్యోదయం అవుతుండగా హుక్కా పీలుస్తూ ద్వారంలో కూర్చున్నాడు. అతడు దేని గురించి ఆలోచించకుండా నిశ్శబ్దంగా హుక్కా పీలుస్తూ ఎడారి వాసనలను మోసుకొస్తున్న గాలి శబ్దాన్ని వింటూ ఉన్నాడు. హుక్కా పీల్చడం అయిపోయిన తర్వాత చేతిని జేబులోకి పోనిచ్చి బయటికి తీసిన దానిని చూస్తూ అలాగే కొంచెం సేపు కూర్చుండిపోయాడు. అది ఒక డబ్బుల కట్ట. 120 గొర్రెలను, తిరుగు ప్రయాణానికి టికెట్టును, ఆఫ్రికా నుంచి తన దేశానికి వస్తువులను దిగుమతి చేసుకునేందుకు అనుమతి పత్రాన్ని తో కొనుక్కున్నాడు. వ్యాపారి లేచి దుకాణం తెరిచేదాకా అతడు ఓపిగ్గా ఎదురు చూశాడు. ఆ తర్వాత ఇద్దరూ మరోసారి తేనీరు తాగడానికి వెళ్ళారు. నేను ఈరోజు వెళ్ళిపోతున్నాను అన్నాడు యువకుడు. నా దగ్గర గొర్రెలు కొనడానికి సరిపోయేంత డబ్బు ఉంది. నీ దగ్గర మక్కాకి వెళ్ళడానికి కావలసినంత డబ్బు ఉంది. వ్యాపారి ఏమీ బదులివ్వలేదు. నీ ఆశీర్వచనాలు నాకు కావాలి అడిగాడు యువకుడు. నువ్వు నాకెంతో సహాయం చేశావు. ఏమీ మాట్లాడకుండా వ్యాపారి తేనీరు తయారు చేస్తున్నాడు. ఆ పని అయిపోయిన తర్వాత అతడు యువకుడి వైపు తిరిగాడు. నిన్ను చూసి నేను ఎంతో గర్వపడుతున్నాను వ్యాపారి అన్నాడు. నా గాజుపాత్రల దుకాణంలోకి నువ్వు కొత్త అనుభూతిని తెచ్చావు. కానీ నేను మక్కా వెళ్ళడం లేదని నీకు తెలుసు. నువ్వు గొర్రెలను కొనబోవడం లేదని కూడా నీకు తెలుసు. నీకు ఎవరు చెప్పారు? ఆశ్చర్యపోతూ యువకుడు అడిగాడు. అలాగే జరుగుగాక అన్నాడు గాజు వస్తువుల వ్యాపారి. అలా అంటూ అతడు యువకుడిని ఆశీర్వదించాడు. యువకుడు తన గదికి వెళ్ళి తన వస్తువులన్నింటినీ సర్దుకున్నాడు. వాటితో 3 సంచులు నిండాయి. బయటికి రాబోతుండగా గదిలో ఒక మూల తన పాత గుడ్డ సంచి కనిపించింది. అది ఉండలా పడి ఉంది. అతడు దాని గురించే మర్చిపోయాడు. బజారులో ఎవరికైనా ఇద్దామని సంచిలోంచి చలి చొక్కాని బయటకి తీస్తుండగా అందులోంచి 2 రాళ్ళు బయటపడ్డాయి. ఉరిం తురిం. ఆ రాళ్ళు అతడికి వృద్ధరాజుని జ్ఞాపకం చేశాయి. అతడి గురించి ఆలోచించి ఎంతకాలం అయిపోయిందో అనుకుని యువకుడు ఆశ్చర్యపోయాడు. స్పెయిన్ సగర్వంగా తిరిగి వెళ్ళాలనే ఉద్దేశంతో అతడు ఈ సంవత్సర కాలంగా నిరంతరం పనిచేస్తూ డబ్బు కూడబెడుతున్నాడు. కలగనడం ఎప్పుడూ మానవద్దు అన్నాడు వృద్ధరాజు. శకునాలను అనుసరించు. ఉరిం తురింలను యువకుడు చేతిలోకి తీసుకోగానే వృద్ధరాజు తన పక్కనే ఉన్నాడన్న ఒక వింత అనుభూతి అతడికి మరోసారి కలిగింది. అతడు ఒక సంవత్సరం పాటు కష్టించి పనిచేశాడు. అతడు వెళ్ళవలసిన సమయం వచ్చిందని ఇప్పుడు శకునాలు చెబుతున్నాయి. గొర్రెలు తనకు అరబ్బీ భాష నేర్పించకపోయినా అంతకుముందు చేసినదే మళ్ళీ చెయ్యడానికి నేను వెళుతున్నాను అనుకున్నాడు యువకుడు. కానీ అంతకంటే ముఖ్యమైన విషయాన్ని గొర్రెలు అతడికి నేర్పించాయి. ప్రపంచంలో అందరూ అర్థం చేసుకునే భాష ఒకటి ఉంది. దుకాణంలో పరిస్థితుల్ని మెరుగుపరచడానికి ఆ భాషనే యువకుడు ఇంతకాలము ఉపయోగించాడు. ప్రేమతో, ఒక ఉద్దేశంతో లీనమై చేసిన హృదయపూర్వకమైన ప్రయత్నాన్ని తెలియజేసే భాష అది. మనఃపూర్వకంగా నమ్మి కోరుకున్న దాని అన్వేషణలో ఆ భాష ఒక భాగం. టాంజియర్ ఇప్పుడు ఒక వింత పట్టణమేమీ కాదు. ఈ ప్రదేశాన్ని జయించినట్లే తాను ప్రపంచాన్ని కూడా జయించగలనన్న భావం అతనికి కలిగింది. నువ్వు ఏదైనా కోరుకున్నప్పుడు దానిని సాధించడంలో నీకు తోడ్పడడానికి ఈ విశ్వమంతా కుట్ర పన్నుతుంది వృద్ధరాజు చెప్పాడు. కానీ దోపిడీకి గురికావడం గురించి, అంతులేని ఎడారుల గురించి, తమ కలలు తెలిసి వాటిని సాకారం చేసుకోని మనుషుల గురించి వృద్ధరాజు ఏమీ చెప్పలేదు. పిరమిడ్లంటే కేవలం రాళ్లగుట్టలని, వాటిని ఎవరైనా తమ పెరట్లో కట్టుకోవచ్చని కూడా వృద్ధరాజు చెప్పలేదు. అంతకు ముందుకంటే పెద్ద మందను కొనగలిగినంత ధనం సమకూరినప్పుడు ఆ పని చెయ్యమని చెప్పడం అతడు మర్చిపోయాడు. యువకుడు తన గుడ్డ సంచీని తీసుకుని మిగిలిన సామానుతో పాటు పెట్టాడు. కిందికి వెళ్ళి చూడగా యజమాని ఒక పరదేశీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరో ఇద్దరు గాజు పాత్రలతో తేనీరు తాగుతూ దుకాణంలోని వస్తువులను చూస్తున్నారు. ఉదయం దుకాణంలో ఈ సమయానికి సాధారణంగా ఉండేకంటే ఎక్కువగానే రద్దీ ఉందని చెప్పాలి. అతడు నిలబడిన చోటు నుంచి చూస్తే ముసలి వ్యాపారి జుట్టు వృద్ధరాజు జుట్టు మాదిరి ఉండడం అతడు మొదటిసారి గమనించాడు. టాంజియర్లో మొదటి రోజున తినడానికి తన దగ్గర ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఉన్నప్పుడు కలిసిన మిఠాయి వర్తకుడి నవ్వు అతడికి గుర్తుకొచ్చింది. ఆ నవ్వు కూడా వృద్ధరాజు నవ్వులాగే ఉంది. వృద్ధరాజు ఇక్కడకు వచ్చి తన ముద్రను వేసి వెళ్ళినట్లుగా ఉంది. కానీ వీళ్ళెవ్వరూ వృద్ధరాజుని ఎన్నడూ కలవనే లేదు. అయితే తమ జీవిత గమ్యాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి తాను ఎప్పుడూ సహాయపడుతుంటానని అతడు చెప్పాడు. వ్యాపారికి వీడ్కోలు చెప్పకుండానే అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళ ముందు ఏడవడం అతనికి ఇష్టం లేదు. ఈ ప్రదేశము, ఇక్కడ నేర్చుకున్న మంచి విషయాలు ఎప్పటికీ తన తలపులలోనే ఉంటాయి. అతడిలో ఇప్పుడు ఆత్మవిశ్వాసం మెండుగా ఉంది. ప్రపంచాన్ని జయించగలనని అతడికి అనిపిస్తోంది. కానీ తిరిగి నాకు తెలిసిన మైదానాలకే వెళుతున్నాను. అక్కడ గొర్రెల మందను సాకుతాను. తనకి తాను అతడు ఈ విషయాన్ని పదే పదే చెప్పుకున్నాడు. కానీ అతడు తీసుకున్న నిర్ణయం అతనికి ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వటం లేదు. ఒక లక్ష్యం కోసం అతడు ఒక సంవత్సరమంతా కష్టించి పనిచేశాడు. కానీ ఆ లక్ష్యానికి దగ్గర అవుతున్న కొద్దీ అది అంత ముఖ్యమైనదిగా అనిపించటం లేదు. బహుశా అది అతడి నిజమైన లక్ష్యం కాదేమో! ఎవరికి తెలుసు? గాజు వస్తువుల వ్యాపారి మాదిరి మక్కాకి వెళ్ళకుండా అలా వెళ్ళాలని కోరుకుంటూ జీవితమంతా గడిపెయ్యడమే మంచిదేమో! తనను తాను మభ్యపరచుకోవడానికి ప్రయత్నిస్తూ అనుకున్నాడు యువకుడు. కానీ ఉరిం తురీంలను చేతిలో పట్టుకునేసరికి వాటి నుండి వృద్ధరాజు బలం, స్థిర నిర్ణయం అతడిలోకి ప్రసరించినట్లయింది. యాదృచ్ఛికమో లేక అది శకునమేమోనని యువకుడు అనుకున్నాడు. అతడు మొదటిరోజు వచ్చిన హోటలుకి చేరుకున్నాడు. అక్కడ దొంగ లేడు. యజమాని అతడికి ఒక కప్పు తేనీరు ఇచ్చాడు. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు గొర్రెల కాపరిని కావచ్చు అనుకున్నాడు యువకుడు. గొర్రెలను ఎలా సాకాలో నేను నేర్చుకున్నాను. ఆ విషయాలేవీ నేను మర్చిపోలేదు. కానీ ఈజిప్టులోని పిరమిడ్లకు వెళ్ళటానికి మరో అవకాశం రాదేమో! బంగారు కవచం తొడుక్కున్న వృద్ధుడికి తన గతం తెలుసు. అతడు నిజంగా రాజు. జ్ఞానియైన రాజు.
యాండలూసియా మైదానాలు 2 గంటల దూరంలోనే ఉన్నాయి. కాని తనకూ, పిరమిడ్లకూ మధ్య అనంతమైన ఎడారి ఉంది. ఇదే పరిస్థితిని మరోరకంగా కూడా చూడవచ్చని యువకుడికి అనిపించింది. అతడు తన నిధికి 2 గంటలు దగ్గరయ్యాడు. ఆ 2 గంటలే ఒక సంవత్సరమంతా వ్యాపించాయన్నది వేరే విషయం. నా గొర్రెల మందకు ఎందుకు తిరిగి వెళ్ళాలనుకుంటున్నానో నాకు తెలుసు యువకుడు అనుకున్నాడు. నాకు గొర్రెల గురించి తెలుసు. అవి నాకు ఏ రకంగానూ సమస్య లేవు. అవి మంచి నేస్తాలు కూడా అవుతాయి. ఇంకోవైపు ఎడారి నాకు నేస్తమవుతుందో లేదో తెలియదు. ఆ ఎడారిలోనే తన నిధి కోసం అతడు వెతకాలి. నిధి దొరకకపోతే ఎలాగూ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది. సమయం ఉంది. ఎందుకు ప్రయత్నించకూడదు? ఉన్నట్టుండి అతడు ఎంతో సంతోషానికి గురయ్యాడు. తను ఎప్పుడు కావాలంటే అప్పుడు గొర్రెల కాపరి కావచ్చు. కావాలంటే గాజు వస్తువుల వ్యాపారి కూడా కావచ్చు. ప్రపంచంలో దాగి ఉన్న నిధులు ఇంకా ఎన్ని ఉన్నాయో! అతడికి ఓ కల వచ్చింది. అతడొక రాజును కలిశాడు. అది అందరికీ ఎదురయ్యే అనుభవం కాదు. హోటలు నుంచి బయటకు వస్తూ అతడు తన ప్రణాళిక తయారు చేసుకోసాగాడు. గాజు వస్తువుల వ్యాపారికి సరుకు సరఫరా చేసే ఒక వ్యక్తి ఒంటెల బిడారుతో ఎడారిగుండా ప్రయాణించేవాడని అతడికి గుర్తుకు వచ్చింది. ఉరిం తురీంలను చేతిలో పట్టుకున్నాడు. ఈ రాళ్ల కారణంగా అతడు తిరిగి తన నిధి అన్వేషణను కొనసాగిస్తున్నాడు. ఎవరైనా తమ జీవిత గమ్యాన్ని సాధించుకోవాలని అనుకుంటున్నప్పుడు నేను ఎప్పుడూ వాళ్ళకి దగ్గరలోనే ఉంటాను వృద్ధరాజు అతనితో అన్నాడు. సరుకుల సరఫరాదారుని గోదాము దగ్గరకు వెళ్ళి పిరమిడ్లు నిజంగా ఎంత దూరంగా ఉన్నాయా అని తెలుసుకుంటే ఏం పోతుంది? పశువుల చెమట, దుమ్ము వాసనలు వస్తున్న చోట ఒక బల్లమీద ఒక ఆంగ్లేయుడు కూర్చుని ఉన్నాడు. కొంత గోదాముగానూ, కొంత పశువుల కొట్టంగానూ వాడుతూ ఉన్న భవనమది. రసాయనిక పత్రిక పేజీలను తిరగవేస్తూ చివరికి ఇటువంటి ప్రదేశంలో తేలతానని ఎన్నడూ ఊహించలేదని ఆంగ్లేయుడు అనుకున్నాడు. 10 ఏళ్ళు విశ్వవిద్యాలయంలో పనిచేశాను. ఇప్పుడు ఈ పశువుల కొట్టంలో ఉన్నాను అనుకున్నాడు. కాని అతనికి అక్కడ రాక తప్పింది కాదు. అతడు శకునాలను నమ్ముతాడు. తన జీవితాన్ని, అధ్యయనాన్ని విశ్వం యొక్క ఒకే ఒక్క నిజమైన భాషను కనుగొనడానికి అంకితం చేశాడు. మొదట అతడు ఎస్సరాంటో నేర్చుకున్నాడు. తర్వాత ప్రపంచంలోని మతాల గురించి తెలుసుకున్నాడు. ఇప్పుడు పరుసవేదాన్ని అధ్యయనం చేస్తున్నాడు. అతడు ఎస్పరాంటో మాట్లాడగలుగుతాడు. ప్రపంచ మతాలన్నింటినీ అర్థం చేసుకున్నాడు. కానీ ఇంకా పరుసవేది కాలేకపోయాడు. ముఖ్యమైన ప్రశ్నల వెనుకనున్న సత్యాలను కనుగొనగలిగాడు. కానీ ఒక దశ తరువాత ఇంకా ముందుకు సాగలేకపోతున్నాడు. ఎవరైనా ఒక పరుసవేదితో సంబంధం ఏర్పరచుకోవాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. పరుసవేదులు చాలా వింత వ్యక్తులు. వాళ్ళు ఎప్పుడూ తమ గురించే ఆలోచించుకుంటూ అతనికి సహాయం చేసేందుకు నిరాకరించారు. అన్నింటిలోకి క్లిష్టమైన తాత్వికుని రాయి వెనుకనున్న రహస్యాన్ని వాళ్ళు కనుగొనలేదేమో! అందుకే వారు తమకి తెలిసింది ఎవ్వరికీ చెప్పడం లేదేమో అది ఎవరికి తెలుసు? ఇప్పటికే అతడు తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తిలో చాలా వరకు తాత్వికుని రాయి అన్వేషణలో కరిగించివేశాడు. ప్రపంచ ప్రఖ్యాత గ్రంథాలయాలన్నింటిలో అతడు ఎంతో సమయాన్ని వెచ్చించాడు. పరుసవేదం గురించి ముఖ్యమైన, అరుదైన పుస్తకాలన్నింటినీ కొన్నాడు. ఒక ప్రఖ్యాత అరబ్బు పరుసవేది చాలా సంవత్సరాల క్రితం సందర్శించాడని ఒక పుస్తకంలో చదివాడు. అతడికి 200 ఏళ్లకు పైగా ఉంటాయని చెబుతారు. అతడు తాత్వికుని రాయిని, జీవామృతాన్ని కనుగొన్నాడని కూడా చెబుతారు. ఈ కథ వల్ల ఆంగ్లేయుడు ఎంతగానో ప్రభావితుడయ్యాడు. ఎడారిలో పురావస్తు పరిశోధనకు వెళ్ళి వచ్చిన ఒక మిత్రుడు అసాధారణ శక్తులు ఉన్న ఒక అరబ్బు గురించి చెప్పకపోతే అదంతా ఒక కట్టుకథగా జమకట్టేవాడు. అతడు అల్ ఫయ్యూమ్ అన్న ఒయాసిస్సు వద్ద ఉంటాడు అతని మిత్రుడు చెప్పాడు. అతని వయస్సు 200 సంవత్సరాలకు పైనేనని, అతడు ఏ లోహాన్ని అయినా బంగారంగా మార్చగలడని ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ఆంగ్లేయుడి ఉత్సాహానికి పట్టపగ్గాల్లేకుండా పోయాయి. అతడు అంతకుముందు పెట్టుకున్న పనులన్నింటినీ రద్దు చేసుకుని, తన దగ్గరున్న ముఖ్యమైన పుస్తకాలన్నింటినీ జమ చేసుకుని ఇప్పుడు దుమ్ము, పశువుల వాసనలతో నిండిన గోదాములో కూర్చుని ఉన్నాడు. అల్ ఫయ్యూమ్ మీదుగా సహారా ఎడారిని దాటేందుకు బయట ఒక పెద్ద ఒంటెల బిడారు సిద్ధమవుతోంది. ఆ పరుసవేదిని పట్టుకుని తీరుతాను అనుకున్నాడు ఆంగ్లేయుడు. దాంతో పశువుల వాసన కొంత భరింపశక్యంగా మారింది. ఒక యువారబ్బు బరువైన సామానుతో లోపలికి వచ్చి ఆంగ్లేయుడిని పలకరించాడు. ఎక్కడికి వెళ్తున్నారు? యువ అరబ్బు అడిగాడు. ఎడారిలోకి అంటూ బదులిచ్చి అతడు పుస్తకం చదవడంలో మునిగిపోయాడు. ఈ సమయంలో ఎవరితోనూ మాట్లాడాలని అతనికి లేదు. పరుసవేది తప్పనిసరిగా తనని పరీక్షిస్తాడు కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో నేర్చుకున్నదానిని ఇప్పుడు పునశ్చరణ చేయాలి. యువ అరబ్బు కూడా ఒక పుస్తకం బయటికి తీసి చదువుకోసాగాడు. అది స్పానిష్ భాషలోని పుస్తకం. అదీ మంచిదే అనుకున్నాడు ఆంగ్లేయుడు. అతడికి అరబ్బీ కంటే స్పానిష్ భాష బాగా వచ్చు. ఆ యువకుడు కూడా అల్ ఫయ్యూమ్ కి వెళుతుంటే తనకి ముఖ్యమైన పనులేవీ లేనప్పుడు ఇతడితో మాట్లాడవచ్చు. పుస్తకం మొదట్లో ఉన్న అంత్యక్రియల దృశ్యాన్ని మరొకసారి చదవటానికి ప్రయత్నిస్తూ, గత 2 సంవత్సరాలుగా ఈ పుస్తకం చదువుదామని ప్రయత్నిస్తూనే ఉన్నాను గానీ మొదటి కొద్ది పేజీలను మించి ముందుకు సాగటం లేదు అనుకున్నాడు యువకుడు. మధ్య మధ్యలో అడ్డుపడడానికి రాజు లేకపోయినా ఆ పుస్తకంపై ఏకాగ్రత కుదరటం కష్టంగా ఉంది. తాను తీసుకున్న నిర్ణయం పట్ల అతడికి ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి. కానీ అతడికి మాత్రం ఒక విషయం అర్థమయ్యింది. నిర్ణయం తీసుకోవటం అన్నది ఆరంభం మాత్రమే. ఎవరైనా నిర్ణయం తీసుకున్నారంటే అది ఉధృతమైన ప్రవాహంలోకి దూకడం లాంటిది. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ఊహించనైనా ఊహించని ప్రదేశాలకు ఆ ప్రవాహం వారిని తీసుకెళుతుంది. నేను నిధిని అన్వేషించాలన్న నిర్ణయానికి వచ్చినప్పుడు గాజుపాత్రల దుకాణంలో పనిచేయాల్సి వస్తుందని నేను ఊహించలేదు అనుకున్నాడు. ఈ బిడారులో భాగం కావాలన్న నిర్ణయం కూడా నాదే అయ్యుండొచ్చు. కానీ అది నన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో నాకు తెలియదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.